Excise అధికారులు మెరుపు దాడులు. దాడుల్లో భారీ అక్రమ కర్ణాటక మద్యం స్వాధీనం. ఓ Toyota car seize. Kurnool Prohibition and Excise Deputy Commissioner Sridevi మరియు కర్నూలు ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు కర్నూలు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కోస్గి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ సిబ్బంది మరియు కర్నూలు ఈఎస్టీఎఫ్ ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది శుక్రవారం రాబడిన సమాచారం మేరకు ప్రొవిజన్ అండ్ ఎక్స్చేంజ్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. మాలపల్లి నుంచి కంబాల దిన్నె వెళ్లే రోడ్డులో గల మారెమ్మ ఆలయం వెనుక ఉన్న మట్టి రోడ్డులో ఒక AP 005 AS 10001 number గల టొయోటో ఇన్నోవా కార్ మరియు 40 అక్రమ కర్ణాటక మద్యం బాక్సులను పట్టుకున్నారని కోస్గి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డి తెలిపారు. వీటి విలువ సుమారు 3,53,600 రూపాయల వరకు ఉంటుందన్నారు. ముద్దాయిలు గుడుగుడు గోవింద, రచ్చమరి గ్రామం, పోలి వీరేష్, రచ్చమరి గ్రామం, మజ్జిగ బొచ్చప్ప, రచ్చమరి గ్రామం, బోయ ఊసిని, కబ్బాలదిన్నె గ్రామం, బోయబాలు, కమ్మడహాల్ గ్రామం, ఆదోని శివశంకర్, రచ్చమరి గ్రామం అరెస్టు చేసి రిమాండ్కు పంపుతున్నట్టు ఆయన తెలిపారు. అదేవిధంగా ఈ కేసులో ఇద్దరు ముద్దాయిలు పరారీలో ఉన్నట్లు కోస్గి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డి తెలిపారు. ఈ దాడుల్లో కోస్గి Prohibition and Excise Inspector P Bhargavareddy, Kurnool ESTF Prohibition and Excise Inspector KR Rajendra Prasad, Kosgi Prohibition and Excise Sub Inspector K Nagendra మరియు కోస్గి P and EHC Kishore, P and EC Bharat, Ravikumar, Munirangadu, Kurnool ESTF P and EHC Saibaba, P and EC Madhu, Lalu, Kumaraswamy Reddy పాల్గొన్నారు.
ఈరోజు మన కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు జిల్లా District Prohibition and Excise Officer Sudheer Babu sir గారి పర్యవేక్షణలో మన Assistant Prohibition and Excise Superintendent Ramakrishna Reddy గారి సారథ్యంలో మేము అక్రమ కర్ణాటక మద్యం మీద నిఘా ఉంచి, సార్ వాళ్ళకు రాబడిన సమాచారం మేరకు మేము జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది మనకు కంబాలదిన్నె గ్రామ శివార్లలో మారమ్మ గుడి దగ్గర ఉండే వంక సమీపాన గల రోడ్డులో ఒక ఇన్నోవా కార్ నందు 40 బాక్సుల మద్యాన్ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉండగా మనం పట్టుకోవడం జరిగింది. ఇందులో రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. అలాగే మనకు కంబదహాల్ గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి పట్టుబడడం జరిగింది. మొత్తం నలుగురిని రిమాండ్కి పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే సీన్లో మనకు ఇన్వాల్వ్ అయ్యి తప్పించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు మన వచ్చేసి రచ్చుమర్రి గ్రామానికి చెందిన ఆదోని శివశంకర్ మరియు మన కంబాలదిన్నె గ్రామానికి చెందినటువంటి బోయ హుస్సేని, వీళ్ళిద్దరిని టు బి అరెస్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ దాడుల్లో డిటిఎఫ్ ఇన్స్పెక్టరు రాజేంద్ర ప్రసాద్, ఏఈఎస్ గారు రామకృష్ణారెడ్డి గారు మరియు వారి డిటిఎఫ్ సిబ్బంది, మన కోసిగి స్టేషన్కు సంబంధించి భార్గవరెడ్డి సిఐ అయిన నేను, తర్వాత మన కొత్తగా మనకు నియమించబడినటువంటి నాగేంద్ర సబ్ ఇన్స్పెక్టర్ గారు మరియు మన సిబ్బంది భరత్, రవి మరియు మునిరంగడు, హెడ్ కానిస్టేబుల్ కిషోరు, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. నా పేరు భార్గవ రెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.